Hi friends, welcome to my channel Renu Creative Vlogs అండి. ఛానల్
ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఇవాళ హనుమాన్ జయంతి కాబట్టి ముందుగా తమ్నేల్ చూసుంటారు కదండి. నాకైతే గూగుల్ నుంచి అయితే పిన్ నెంబర్ అయితే వచ్చేసింది. ఈ పిన్ నెంబరు నాకు నెల క్రితమే వచ్చిందండి, పెట్టడానికి వీలు లేదు, అందుకని ఇవాళ పెట్టాను. చూడండి, ఈ పిన్ నెంబరు వస్తే యూట్యూబ్లో సక్సెస్ అయిపోతామన్నమాట. అంత సంతోషంగా ఉంది. మన ముందుగా అందరికీ సబ్స్క్రైబర్స్కి, నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, నా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ thanks అండి. ముందుగా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టి సాధించవచ్చు అనడానికి ఇది కారణం. చూడండి, ముందుగా అయితే మన ఛానల్ గురించి చెప్పాలండి. నేను నా ఛానల్ పెట్టి 1 సంవత్సరం 2 నెలలు అవుతుంది. గట్టిగా చేసింది నేను నా ఛానల్ 4 నెలలేనండి. అప్పుడు తెలుసో తెలియకో చాలా వరకు తెలియదు నాకు ఎలా చేయాలి ఏందని కూడా. కొంచెం కొంచెం తెలుసుకుంటూ నేర్చుకుంటూ గ్రోత్ చేసుకుంటూ వచ్చాను. ఎవ్వరికి సాధ్యమంటూ ఏమీ లేదు. ఎవరైనా పట్టుదలగా చేసుకుంటే ఎవరైనా చేసుకోగలుగుతారండి. అలాంటిది నేను ఒకదాన్ని అందులో ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఇంకా ఇంకో పని ఇంకో పని చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్లో కూడా పిన్ అయితే సాధించేశాను. దీనికి చాలా అయితే చాలా సంతోషంగా ఉందండి. ముందుగా అందరికీ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మీ వల్లేను నాకు ఈ పిన్ నెంబర్ అయితే వచ్చింది. అందువల్ల అందరికీ thanks అండి, అందరూ నన్ను సపోర్ట్ చేసినందుకు. ముందుగా అయితే నేను చెప్పవలసింది ఏంటంటే, మన యూట్యూబ్లో ముందు బాగా సక్సెస్ కావాలంటే ముందుగా చేయవలసింది మనకి వీడియో తీసే వాళ్ళు ఒకరు ఉండాలి. అప్పుడు మనకి తొందరగా సక్సెస్ అనేది వస్తుంది. అన్నీ మనమే చేసుకున్నాం అనుకోండి, లేట్ అయిపోతుంది అనమాట. మనమే వీడియో తీసుకొని మనమే తమ్నేలు పెట్టుకొని మనమే ఎడిటింగ్ చేసుకోవాలంటే చేసినంతసేపు ఇదిగానే ఉంటుంది, తర్వాత చిరాకు వేస్తుంది అనమాట. అందుకని చేసేవాళ్ళు ఉంటే మాత్రం తొందరగా సక్సెస్ అవ్వచ్చు. నాకు మాత్రం అన్నీ నేనే చేసుకోవాలండి. వీడియో నేనే తీసుకోవాలి, తమ్నేల్ నేనే తీసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి. ఒకరిని అనటానికి లేదండి. ఈ రోజుల్లో ఎవరు వర్క్ వాళ్ళదే, మా వారి వర్క్ మా వారిది, పిల్లలు చదువుకుంటూ మనకు ఇంకా మనమే ఇంకా ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు అందుకని నేనే చేసుకుంటూ వచ్చాను చిన్న చిన్నగా. అలా అలా గ్రోత్ అయ్యి నా ఛానల్కి అయితే ముందుగా పిన్ నెంబర్ వచ్చేసింది. చాలా సంతోషంగా ఉంది ఈ పిన్ నెంబర్ వచ్చిన దానికి. ఈ పిన్ నెంబర్ నాకు నెల క్రితమే వచ్చిందండి, తీయటానికి కుదరలేదు వీడియో అనేది. ఇంకా మనకి పిన్ నెంబర్ వచ్చింది కాబట్టి యూట్యూబ్లో సక్సెస్ అనేది నాకైతే ఆటోమేటిక్గా వచ్చేసింది.
ఇలా ప్రతి ఇంట్లో వర్క్ చేసుకుని, ఇంట్లో పని చేసుకుంటూ చిన్న చిన్నగా వీడియో తీసుకుంటే సెల్ ఉంటే చాలండి. నేను నార్మల్ సెల్తోనే చేసుకొని తీసుకునేదాన్ని. మనకి సెల్ ఉంటే చాలు. ఇలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా యూట్యూబ్లో చేసుకొని వీడియోలు పెట్టుకుంటా ఉంటే ఎవ్వరికి తొందరగానే సక్సెస్ అయ్యిద్ది. బాగా మనం పట్టుదలగా చేసుకున్నాం అనుకోండి, ఒక 2 మంత్స్ కల్లా ఈ పిన్ నెంబర్ అయితే మన చేతిలో ఉంటుందన్నమాట. అలా అప్పుడు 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 అప్లోడ్ చేసుకుంటే వీడియో తీసుకున్నాం అనుకోండి, కొద్దిగా వ్యూస్ అనేది వెనకబడుతుంది, గ్రోత్ కూడా వెనకబడిపోయింది. అందుకని డైలీ రొటీన్గా లాంగ్ వీడియో ఒకటి, షార్ట్లు రెండు పెట్టుకుంటూ రావాలి. అప్పుడు మన ఛానల్ అనేది మంచి గ్రోత్ వస్తుంది. అప్పుడు మనకి పిన్ నెంబర్ అనేది తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఈ పిన్ నెంబరు కింద కాలుస్తాం, ఓపెన్ చేసి చూపించేస్తానండి. అందరికీ ముందుగా అయితే పేరు పేరున ధన్యవాదాలండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది పిన్ నెంబర్ వచ్చిన దానికి. ఇలా ఎవరిమైనా ఇంట్లో లేడీస్ వర్క్ చేసుకునే వాళ్ళైనా ఎవరైనా కానీ ఒక 1 అవర్ దీన్ని కేటాయించుకున్నాం అనుకోండి, మనకి సక్సెస్ అనేది తొందరగా వచ్చేస్తుంది అనమాట. డైలీ ఒక 1 అవర్ యూట్యూబ్ మీద మనం కూర్చున్నాం అనుకోండి, మనకి తొందరగా ఈజీగా ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేసుకున్నాం అనుకోండి, గ్రోత్ అనేది మనకు అస్సలు ఉండదనమాట. ఎంత తొందరగా ఫాస్ట్గా చేసుకుంటామో అంత తొందరగా ఈ పిన్ నెంబర్ అయితే మన చేతిలో ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, పిన్ నెంబర్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను.
ఈ విధంగా అయితే పిన్ నెంబర్ అయితే ఎడ్జెస్ మొత్తం ఉంటాయి చూడండి, ఆ చివర ఈ చివర మనం చిన్నగా కట్ చేసుకుంటూ తీసుకోవాలి. ఈ విధంగా తీసేసి మా వారికి ఇచ్చానండి. పిన్ నెంబర్ అయితే ఎంటర్ చేసేసారు. 2 మినిట్స్లోనే ఎమ్మటే తీసేసుకుందండి పిన్ నెంబర్ అయితే. అంత ఫాస్ట్గా నాకు ఏ మిస్టేక్ రాలేదండి. మానిటేషన్ కూడా ఎమ్మట అయిపోయింది. వాచింగ్ అవర్స్ అయిపోగానే మానిటేషన్కి అప్లై చేయగానే ఎమ్మటే అయిపోయింది. ఇది కూడా పిన్ నెంబర్ కూడా మనకి ఎమ్మటే అయిపోయిందండి. ఎంటర్ చేయగానే పిన్ నెంబరు చూడండి, అలా ఎడ్జెస్ మొత్తం తీసేసుకొని అందులో లోపల పిన్ నెంబర్ ఉంటుంది. అది మనకి ఎవ్వరికి చూపించకూడదు. పిన్ నెంబర్ అనేది మనం సీక్రెట్గా ఉంచుకోవాలి పిన్ నెంబర్ అనేది. ఆ విధంగా పిన్ నెంబర్ వచ్చిన రోజే నేను తీసి అయితే పిన్ నెంబర్ ఎంటర్ చేసేసుకున్నాను. అంటే ఆ విధంగా ఎడ్జెస్ మొత్తం ఆ విధంగా తీసేసుకోవాలి. లోపల పిన్ నెంబర్ ఉంటుందండి. ఆ పిన్ నెంబర్ అయితే మనం ఎంటర్ చేసేసుకొని ఇంకా వేసుకోవడమేను. ఆ విధంగా ఈ పిన్ నెంబర్ వచ్చిన సంతోషం మేనైతే మా అబ్బాయి మా వారైతే సాధించేసామన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్గా చేసుకుంటూ ఉంటే చూడండి, అలా లోపల పిన్ నెంబర్ చూపించచ్చు కాబట్టి బయటే విధంగా పిన్ నెంబర్ అయితే 2 నిమిషాల్లో ఎంటర్ చేసేసుకోవచ్చు. ఆ విధంగా ఈ విధంగా యూట్యూబ్లో అయితే అందరూ ఈగా సక్సెస్గా ముందుకెళ్ళాలి. ఇలా లేడీస్ అయితే ఇంట్లోనే ఇలా ఈ విధంగా చేసుకుంటూ ఈ పిన్ నెంబరు ఈ విధంగా ఎంటర్ చేసుకున్న తర్వాత ఇంకా మనకైతే పిన్ నెంబర్ ఎంటర్ చేసుకోమని గూగుల్ నుంచి అయితే మనకి పిన్ మెసేజ్ వస్తుందండి. ఇంకా మెసేజ్ వస్తే మనము పిన్ నెంబర్ అయితే $10 అవ్వాలి మన అకౌంట్లోకి. $10 అయిన తర్వాత అప్పుడు మనకి మెయిల్ అయితే వస్తుంది పిన్నికి ఎంటర్ చేసుకోమని. అప్పుడు పిన్నికి ఎంటర్ చేశాను. ఇంకా నాకైతే 10 డేస్ అయితే పట్టిందండి. ఈ 10 డేస్ కొంతమందికి నెల పట్టుంది, కొంతమందికి 2 నెలలు పట్టుతుంది. పూర్తి అడ్రస్ ఇచ్చామనుకోండి, నీట్గా మనం ఇచ్చేటప్పుడు పూర్తిగా అడ్రస్ ఇచ్చామనుకోండి, ఇంకా అప్పుడప్పుడు పోస్ట్ మ్యాన్తో చెప్పి పెట్టామనుకోండి, మనకి ఇంటికైతే తెచ్చిస్తారు. ఈ విధంగా చక్కగా యూట్యూబ్ ఛానల్ చేసుకునే వాళ్ళు ఈ విధంగా ఇంట్లోనే మనకి సెల్ ఫోన్ ఉంటే చాలండి, ఎక్కువేం అవసరం లేదు. కెమెరాలని ఇవని ఇవని ఎక్కువ ఎక్కువ పెట్టుబడి లేకుండా సింపుల్గా మనకు వచ్చినప్పుడు వచ్చినప్పుడు అమౌంట్ కొద్దిగా గ్రోత్ అయ్యే కొద్దీ ఛానల్ అనేది ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, ముందుకెళ్తాం ఎవరమైనా కానీ. ఈ విధంగా మన ఛానల్ నేను కూడా చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను తెలియక. అప్పుడు మనం చేసే కొద్దీ నాకు కూడా అలవాటైపోయింది. ఎవరికైనా కొత్తల్లో కొద్దిగా ఇదిగానే ఉంటుంది, చేసే కొద్దీ ఏదైనా ఎవరికైనా అలవాటు పడుతుంది కాబట్టి ఎవ్వరికి సాధ్యమంటూ ఏమీ లేదు. ఎవరైనా బాగా పట్టుదలగా చేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనకి పిన్ నెంబర్ వచ్చేస్తుంది, అమౌంట్లో డబ్బులు పడతాయి, మనకంటూ కొంత కొంత డబ్బులు కూడా మనకి ఇది ఎవరిమైనా యూజ్ అవ్వకుండా మనకు కూడా అమౌంట్ లాగా వస్తుందండి. ఈ విధంగా యూట్యూబ్ ఛానల్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కొన్ని మనం ఇంట్లో చేసేవి పెట్టుకుంటున్నానండి రెగ్యులర్గా, ప్రత్యేకంగా ఏమి లేదు. పూజ చేసినప్పుడు పూజలు, వంట చేసుకున్నప్పుడు వంటలు, ప్రత్యేకంగా దానికై ఏమీ లేదండి. ఈ విధంగా మనం చేసినయే పెట్టేసుకోవచ్చు. కొన్ని కొన్ని అయితే క్లారిటీగా తీసుకుంటే ఇబ్బంది లేదండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది?